Hi friends, welcome to S R Electrical. ఈరోజు మనం వాటర్ ఫ్లో అలారం గురించి తెలుసుకుందాము. ఈ వాటర్ ఫ్లో అలారం అనేది ఏ విధంగా పనిచేస్తుంది ఒకసారి మనం అన్బాక్స్ చేసి చూద్దాము. దీంట్లో ఏమేమి ఇచ్చిండు, ఎలా కనెక్ట్ చేయాలి, కనెక్షన్ ఏ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అలారము, ఇది వచ్చేసి మనకి పవర్ కేబుల్, ఇది పవర్లో పెట్టాలి. ఈ రెండు వైర్లు వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళి మనకి ట్యాంక్కి వెళ్ళిపోతాయి అన్నట్టు. మనం ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము వర్క్ చేస్తుందా లేదా. మనకి ఇక్కడ ఇండికేటర్ వస్తుంది పవర్ ఆన్ కాగానే. మనకి ఎప్పుడైతే tank నిండిందో అప్పుడు మనకి ఈ రెండు వైర్లు అనేవి ఆన్ అవుతాయి. కానీ మనకి ఈ విధంగా
सावधान, pani की टंकी भर गई है, कृपया मोटर बंद कीजिए।
ఈ రెండు వైర్లు టచ్ కావాలన్నట్టు.
Attention please, water tank is full, please switch off the motor.
చూడండి, ఈ రెండు వైర్లు ఆన్ అయిన తర్వాత మనకి సౌండ్ అనేది వస్తుంది. అంటే మన ట్యాంక్లో ఈ రెండు వైర్లను వదిలిపెడతాము.
सावधान, pani की टंकी।
మోటార్ బంద్ చేయడానికి వచ్చేసింది. బంద్ చేసి మనకి ఇక్కడ స్విచ్ బోర్డ్ నుంచి వెళ్ళి రెండు వైర్లు బెల్లుకి వస్తాయి, bell నుంచి వెళ్ళి రెండు వైర్లు ట్యాంక్కి వెళ్తాయి అన్నట్టు. పైన ఉన్నటువంటివి రెండు వైర్లు కూడా tank దగ్గరికి వెళ్తాయి. కింద నుంచి వచ్చిన రెండు వైర్లు కింద బ్లాక్ వైర్కి కనెక్ట్ చేయడం జరిగింది. మనము ఈ కింద బ్లాక్ వైర్ అవుపిస్తుంది కదా, ఈ బ్లాక్ వైర్ ఈ రెండు వైర్లు కింద ఉన్న స్విచ్ బోర్డులో మనకి ఒకటి న్యూట్రల్ కనెక్ట్ చేస్తాము, ఇంకొక వైర్ని మనం ఏదైతే స్విచ్కి మోటార్ సంపు మోటార్ స్విచ్కి ఏదైతే ఇస్తామో ఆఫ్, అదే సేమ్ ప్లేస్లో రెండు కలిపి ఒకే స్విచ్కి ఇస్తే మనకు స్విచ్ ఆన్ చేయగానే ఈ వైర్ల ద్వారా పవర్ అనేది ట్యాంక్లోకి వెళ్తుంది. tank నిండగానే మనకు రిటర్న్ పవర్ ఈ bell దగ్గరికి వచ్చేసి అలారం అనేది మోగుతుంది అన్నట్టు. ఇక్కడ మనకి కింది నుంచి వెళ్ళి రెండు రెండు నాలుగు వైర్లు వచ్చినాయి. ఒకటి మోటార్కి, ఇంకొక రెండు వైర్లు సంపుకి, అంటే రెండు అలారాలు రెండు ట్యాంకులకు ఉన్నాయి అన్నట్టు. సంపు వాటర్ వచ్చేసి ట్యాంక్లో పడుతుంది. ఇంకొకటి వచ్చేసి డైరెక్ట్ మోటార్ మోటార్ నుంచి వచ్చినట్టు వాటర్ మొత్తం ఒక ట్యాంక్లో పడుతుంది. అయితే రెండింటికి నేను రెండు అలారాలు పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లను కింద bell దగ్గర నుంచి వెళ్ళి అలారం దగ్గర నుంచి వెళ్ళి ఈ ట్యాంక్లోకి ఇచ్చాను అన్నట్టు.
ఈ ట్యాంక్ లోపల దీనికి హోల్ ఇచ్చారు. దీనివల్ల లోపలికి నేను ఈ హోల్ ద్వారా పంపించాను. ఎందుకంటే ట్యాంక్ నిండి బయటికి వాటర్ రాకుండా ఈ హోల్ నుంచే ఇచ్చేసాను. ఈ లోపల మనకి ఓపెన్ చేసి చూస్తే మనకి లెవెల్ అనేది అవుపిస్తుంది. ఇక్కడ మనకు ఆ రెండు వైర్లు ఉన్నాయి కదా, ఆ రెండు వైర్ల దగ్గరికి మనకి వాటర్ లెవెల్ వచ్చిందంటే ఆ రెండు వైర్లు వాటర్లో మునిగినప్పుడు మనకి ఆ ఫేస్ నుంచి వచ్చినటువంటి పవర్ని రిటర్న్ పంపిస్తుంది bell కాడికి. అలారం దగ్గరికి పోయినప్పుడు అక్కడ కింద న్యూట్రల్ ఉంటుంది కనుక మనకు అలారం అనేది మోగుతుంది అన్నట్టు. ఒక వైర్ నుంచి వెళ్ళి మనకు సప్లై వస్తుంది. ఆ లెవెల్ వచ్చిన తర్వాత మనకి ఇంకో వైర్ రిటర్న్ పవర్ అనేది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు మనకి కింద అలారం అనేది మోగుతుంది. ఇప్పుడు ట్యాంక్ ఖాళీగా ఉంది. సో ఇప్పుడు మనకి అలారం అనేది మోగదు. ఆ లెవెల్ రాగానే కింద మనకి అలారం అనేది మోగుతుంది. అదేవిధంగా ఇంకో ట్యాంక్ చూసుకుంటే మనకు ఆ రెండు వైర్లు సేమ్ ఇదే విధంగా బయట నుంచి వేసాను చూడండి. ఈ రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లు దీనికి హోల్ లేకపోయినందువల్ల పైనుంచి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చేస్తుంది. అంటే ఈ ట్యాంక్ ఈ లెవెల్ రాగానే మనకి కింద అలారం అనేది మోగుతుంది అన్నట్టు. దీన్ని మనము క్యాప్ పెట్టినప్పుడు ఇది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ లెవెల్ రాగానే మనకి అలారం అనేది మోగుతుంది అన్నట్టు. ఈ నేను ఇక్కడ వైర్లు ఎందుకు ఇంటర్నెట్ వైర్ పెట్టాను అని అంటే, ఇంటర్నెట్ వైర్ అయితే ఎటంటే అటు మనకు బెండ్ చేసుకోవడానికి ఉంటుంది. మన కాపర్ వైర్ అయితే దానికి రెండు కాపర్ ముక్కలు పెట్టుకోవాల్సి వస్తుంది వాటర్లోకి. సో నేను ఈ విధంగా ఈ క్యాట్ సిక్స్ వైర్ని తీసుకొని దీన్ని నేను అటు ఒకటి ఇటు ఒకటి బెండ్ చేసి రెండు ఒకే లెవెల్లో ఉండేటట్టు చేసి నేను ఈ క్యాప్ పెట్టేస్తున్నాను. క్యాప్ పెట్టడం వల్ల మనకి ఈ లెవెల్ రాగానే మనకి వాటర్ టచ్ అయ్యి ఫేస్ టు ఒక వైర్ నుంచి ఫేసు వచ్చిన ఫేస్ని రిటర్న్ పంపిస్తుంది. దానివల్ల మనకి కింద అలారం అనేది మోగుతుంది. మనం ఇక్కడ మోటార్ ఆన్ చేయగానే మనకి అలారంలో రెడ్ లైట్ వస్తుంది. పైన ట్యాంక్ నిండగానే ఈ అలారం అనేది మోగుతుంది. నేను ట్యాంక్ నిండుతుంది ఇంకొక టూ మినిట్స్ అది అయిన తర్వాతకి మనకి అలారం ఎట్లా మోగుతుంది అనేది తెలిసిపోతుంది.
सावधान, pani की टंकी भर गई है।
మనకి ఈ విధంగా అలారం సౌండ్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకు ట్యాంక్ అనేది నిండిపోయింది అన్నట్టు.
कृपया मोटर बंद कीजिए। Attention please, water tank is full.
మనం ఇప్పుడు ఆఫ్ చేయగానే అది Sound ఆగిపోతుంది.
Please switch off the motor.
చాలా సింపుల్గా కనెక్ట్ చేసుకోవాలంటే ఈ బెల్లుకు ఉన్నటువంటి అలారానికి ఉన్నటువంటి రెండు వైర్లు కూడా, బ్లాక్ వైర్ ఉంది కదా, టూ పిన్తో బ్లాక్ వస్తుంది, పైన రెండు వైర్లు వస్తుంది. ఆ టూ పిన్ తీసుకొచ్చి మనం ప్లగ్లో పెట్టేసి పైన ఉన్న రెండు వైర్లని ట్యాంక్లో వేయాలన్నట్టు. ట్యాంక్లో ఒక లెవెల్లో వేస్తే మనకి ఆ లెవెల్ రాగానే మనకి వాటర్ అలారం అనేది మోగుతుంది అన్నట్టు. చాలా సింపుల్గా చెప్పాలంటే ఆ రెండు వైర్లలో ఒక వైర్ టూ పిన్ వచ్చినటువంటి పవర్ కేబుల్ని తీసుకుపోయి మనం ప్లగ్ ఇన్ చేసేసి పైన ఉన్నటువంటి రెండు వైర్లను తీసుకుపోయి ట్యాంక్లో వేసేస్తే మనకు స్విచ్ ఆన్ చేసుకుంటే మోటార్ ట్యాంక్ నిండగానే మనం ఏ లెవెల్ అయితే వైర్లు వేసామో ఆ లెవెల్కి రాగానే మనకి అలారం అనేది మోగుతుంది అన్నట్టు. కాకపోతే నేను ఇక్కడ ఏం చేశానంటే ఈ కిందికి స్విచ్ స్విచ్ బోర్డులోకి తీసుకొచ్చినట్టు రెండు వైర్లని ఆ బ్లాక్ వైర్ని ప్లగ్ ఇన్ కట్ చేసి రెండు వైర్లు జాయిన్ చేసేసి ఆ పై పైన ఉన్నటువంటి రెడ్ వైర్లకు రెండు వైర్లు జాయిన్ చేసి పైన ట్యాంక్లో వేశాను. ఆ విధంగా వేయటం వల్ల ఏంటంటే మనకి పైన అలారాన్ని నేను పైన పెట్టుకోవాలనుకుంటున్నాను కనుక నేను హైట్లో పెట్టాలనుకుంటున్నాను కనుక నేను ఆ పైన చేసినటువంటి రెండు రెండు వైర్లని కట్ చేసేసి కింద రెండు వైర్లు పైన రెండు వైర్లు, కింద వచ్చినటువంటి రెండు వైర్లని బ్లాక్ వైర్కి, పైన వచ్చినటువంటి ట్యాంక్ నుంచి వచ్చినటువంటి రెండు వైర్లని బెల్కి కనెక్ట్ చేయడం జరిగింది అన్నట్టు. ఇప్పుడు పైన నేను అలారం అనేది పైన పెట్టుకున్నాను అన్నట్టు.
అలారం అనేది ఇక్కడ మనం వాటర్ బయటికి వేస్ట్ కాకుండా అలారం అవగానే ఆఫ్ చేసుకుంటే మనకు బయటికి అనేది వాటర్ రాదు, వాటర్ కూడా వేస్ట్ కాదు అన్నట్టు. Thank you friends, thank you for watching. Please subscribe my channel for more updates.